మీకు Vitamin D లోపం ఉందో లేదో తెలుసుకోండి ఈ వీడియోలో. ఇప్పటివరకు ఎక్కువగా అలసటగా అనిపించిందా? నిద్ర సరిపోకపోతే, ఎముకలు, కాళ్ళు నొప్పిగా అనిపిస్తే, చర్మం పొడి బారిపోవడం, ఒత్తిడి ఎక్కువగా అనిపించడం, ఇవన్నీ Vitamin D లోప లక్షణాలే కావచ్చు. Vitamin D తక్కువైతే తలనొప్పి, మూడ్ స్వింగ్స్, ఇమ్యూనిటీ తగ్గిపోవడం, డిప్రెషన్ కూడా రావచ్చు. ప్రత్యేక జాగ్రత్తలు: రోజూ ఉదయం 6 నుంచి 9 మధ్యలో కనీసం 15 నిమిషాలు సూర్యరశ్మిలో ఉండండి. రోజువారీ ఆహారంలో సాల్మన్ చేపలు, గుడ్లు, మష్రూమ్స్, ఫోర్టిఫైడ్ పాలు చేర్చండి. సప్లిమెంట్లు తినాలంటే డాక్టర్ సలహా తప్పనిసరి. పొద్దున్నే ఇంట్లోంచి బయటకు వెళ్లే అలవాటు వేసుకోండి. Vitamin D లోపం ఒక చిన్న సమస్యలా కనిపించవచ్చు. కానీ దీన్ని నిర్లక్ష్యం చేస్తే శరీరంలో దీర్ఘకాలిక ప్రభావాలు పడతాయి. సమయానికి జాగ్రత్త పడితే మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు.